భారతీయులు లేకపోతే ఈ దేశపు ప్రేమ గౌరవం అనేది ప్రతి దేశంలో వారికి ఎలాగైతే ఉంటుందో తన దేశం మీద మక్కువ ప్రేమ, అలాగే ఈ దేశంలో ఉన్న వాళ్ళకు కూడా స్వతహాగా జన్మతహా వచ్చే కొన్ని లక్షణాలు అనేవి ఉంటాయి.
రాకేష్ గారు, మీరు లైటింగ్లోకి రావాలండి, లేకపోతే ఎక్కడన్నా కొద్దిగా వెహికల్ అన్నా ఆపుకోండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇది డిబేట్.
టూ మినిట్స్ అండి, టూ మినిట్స్ రీచ్ అవుతున్నా సార్, రీచ్ అవుతున్నా, టూ మినిట్స్ అంతే.
ఓకే బాజీ గారు, మీరు కూడా ట్రై చేయండి సార్ ఎక్కడికన్నా.
అలాగే.
Right, okay Vivek continue please.
So so ఈ దేశపు జన్మతహా వచ్చే లక్షణాలు ఏవైతే ఉంటాయో అది ప్రతి భారతీయుడికి, పుట్టిన ప్రతి పౌరుడికి ఉంటుంది, ఉండాలి అనేది ఒక నియమము. ఆ, ఆ నియమాన్ని ఎప్పుడైతే ఉల్లంఘిస్తూ పక్క దేశం వాడు ఉగ్రవాదులను తీసుకొచ్చి చంపేస్తూ ఉన్నా ఈ దేశంలో పౌరుడు, దేశంలో దేశభక్తి కలిగిన వ్యక్తులు కానీ లేకపోతే ప్రతి ఒక్కరూ కూడా స్పందించి ఖండించాల్సిన సందర్భంలో కొందరు మాకు పాక్తో యుద్ధం అనవసరము, లేకపోతే మాకు ఆ, ఆ దేశంలో జరిగిన పరిస్థితులను బట్టి ఆలోచించండి, శాంతియుతంగా ఉండండి, లేకపోతే ఏదో యునైటెడ్ నేషన్స్ అండ్ ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఏదైతే వల్లిస్తూ ఉంటారో శాంతి మంత్రాలు, కూర్చొని మాట్లాడుకోండి, లేకపోతే ఇరు దేశాలు సంయమనం పాటించండి, ఈ డైలాగులు ఏవైతే ఉంటాయో అవి వాంటెడ్గా కొన్ని కొంతమంది చెప్పడం కాకుండా కొందరు పూర్తిగా పాకిస్తాన్ స్టాండ్ తీసుకొని మాట్లాడడం ఏదైతే ఉందో అది ఎట్టి పరిస్థితుల్లో క్షమించరాని నేరము, అది దేశద్రోహం కిందకి కూడా వస్తుంది. ఆ కోణంలో మాట్లాడాల్సి వస్తే ప్రతి ఒక్కరం కూడా మన దేశపు యొక్క పౌరుల యొక్క ప్రాణాలు తీసినప్పుడు మన దేశం వైపు మాట్లాడతామా, ఎదుటి దేశం హత్య చేసిన వాడిని పక్క మాట్లాడతామా అనేది కనీస బేసిక్ కామన్ సెన్స్ ఎవరికైనా కూడా. ఆ కామన్ సెన్స్ కూడా లేకోకుండా మాట్లాడుతున్నారు చాలా మంది అనే దాని మీద మాట్లాడిన మాటలే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి మాట్లాడినది. Either maybe Congress or whichever ఏదైనా పార్టీ కావచ్చు, we don't mind. మనకు కావాల్సింది ఏంటంటే ఈ దేశ పౌరుల మీద జరిగిన దాడి పట్ల మీ స్పందన ఏంటి, మీ యాటిట్యూడ్ ఏంటి, టువర్డ్స్ నేషన్ మీద మీ స్టాండ్ ఏంటి, దీని మీద ప్రతి ఒక్కరూ మాట్లాడాల్సిన అవసరం ఉంది.
Okay
దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒక చాలా సిల్లీగా లేకపోతే గిన్న అదొక క్యాజువల్ విషయం లాగా కొందరు మాట్లాడుతున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో సహించము. ఖచ్చితంగా ఈ దేశంలో ఉండాలంటే ఈ దేశపు ఆలోచనలకు తగినట్టుగానే ఉండే ఉండండి, లేకపోతే పక్క దేశాలకు మీకు నచ్చిన దేశానికి వెళ్ళిపోవచ్చు అనేది ఎవరైనా చెప్తారు.
okay right
Not only Pawan Kalyan గారు, ప్రతి every Indian citizen, common man గా ఉన్న ప్రతి వ్యక్తి కూడా అదే ఆలోచన. అంటే నిక్కార్సైన దేశభక్తుల గురించి మాట్లాడుతున్నాను నేను.
okay
దేశం పట్ల ప్రేమ గౌరవం ఉన్న ప్రతి ఒక్కరూ మాట్లాడాల్సిన మాటలు కాబట్టి ఇవి. అదే అదే అభిప్రాయాన్ని కళ్యాణ్ గారు కూడా వ్యక్తపరిచారు. అందులో రెండో ఆలోచన ఏముంది, అందులో మనం విపరీత అర్థం తీయడానికి కూడా ఏమీ లేదు అందులో.
okay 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 ఒక్క నిమిషం అండి, ఆ బయటలు విందాం.
So it's very clear.
బయటలు విన్న తర్వాత అప్పుడు మళ్ళీ చర్చిద్దాం దీని మీద. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు బయట ప్లే చేయండి.
అలా కాకుండా ఇంత ఇరవై ఆరు మంది చనిపోతే మత ప్రాతిపాదికన చంపినా కానీ మన సెక్యులర్ వాదులు, సో కాల్డ్ సూడో సెక్యులరిస్ట్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మతం అడిగి చంపలేదంటారు. చనిపోయిన మధుసూదన్ గారి భార్య అందరూ వాళ్ళు అబద్ధాలు చెప్తారు. వాళ్ళు పాకిస్తాన్ని ప్రేమిస్తా అంటారు. వీళ్ళందరూ ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు డెబి డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఇక్కడ ఎందుకు?